అన్న కెమెరా చూడన్న వరుణన్న.
వాయిస్ కొద్దిగా గట్టిగా.
ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం
వాయిస్ తర్వాత తీసుకుందాం, జస్ట్ వీళ్ళకి ఫోటోకి స్టిల్ చేయండి.
G O number fifty eight fifty nine కింద ఎవరైతే పేదలు చాలా కాలం నుంచి ఉంటే వాళ్ళకు రెగ్యులరైజ్ చేయడం నెంబర్ ఫిఫ్టీ ఎయిట్ కింద అని నూట యాభై జియో నెంబర్ ఫిఫ్టీ నైన్ కింద అది కూడా రెండు వేల పద్నాలుగుకి ముందు ఆక్రమించుకొని కబ్జా కానీ లేకపోతే రేకుల షెడ్ కానీ ఉంటే ఇల్లు పక్కా ఇల్లు కట్టుకొని ఉంటే వాటిని ఇక్కడున్న మాజీ అనుచరులు ఈ నెంబర్ కానీ ఇంకా సూర్యాపేటలో వివిధ సర్వే ఫోటోషాప్లు మార్ఫింగ్లు చేసి మూడులోనే అయితే వేల పదమూడులోనే ఈ అడవిలో అప్పుడే ఇల్లు కట్టుకున్నట్టు వాళ్ళ ఫోటోషాప్లు మార్ఫింగ్లు సెక్రటరీ కూడా కూడా విలేజ్ డెవలప్మెంట్ ఆఫీసర్ అని సెక్రటరీ సంతకం కాకుండా పంచాయత్ సెక్రటరీ వీడియో పైన అయితే ఇంకా ఫోర్జరీ మీ సేవలో ఒక మంది ఉన్నారు అంతమంది అయితే వీళ్ళు చేసింది ఇక్కడ ఉన్న రెండు వందల గజాలు కానీ రెండు వందల పంతొమ్మిది వందల గజాలు కూడా చేసుకున్నారు. ఏదైనా.